ఆ కొరగానివి అంటే ప్రయోజనం లేనివి అని అర్థం. అందుకని మన శరీరం కూడా ప్రయోజనం లేకుండా తయారైపోతుంది ఖచ్చితంగా. అప్పుడు ఏం చెయ్యాలి దీనికోసం అంటే సరిగ్గా త్యాగాన్ని మనిషి అలవాటు చేసుకోవాలి. త్యాగం చేసిన వాడిని లోకంలో అందరూ గౌరవిస్తారు ఖచ్చితంగా. ఆ త్యాగం చంద్రుడు చేస్తున్నాడు. మొన్ననే మనం పూర్ణిమ, మార్గశిర పూర్ణిమ జరుపుకున్నాం. ఇక తర్వాత కృష్ణపక్షం వస్తుంది, క్రమంగా చంద్రకళలు క్షీణిస్తాయి. కానీ చంద్రుడు చేసిన గొప్ప త్యాగం ఏమిటో తెలుసా? దాన్ని యథావాక్కుల అన్నమయ్య ఈ సర్వేశ్వర శతకంలో చెబుతున్నాడు ప్రత్యేకంగా. అమరశ్రేణులకున్ సుధామయ కళౌఘాత్మీయ సారంబు రమ్యముగా క్రోలగనిచ్చి తానొక కళామాత్రంగుడైయున్న చంద్రమునించూచి జగంబు బ్రొక్కుగతినారన్ భక్తి పూజా విధిక్రమ భారాకృసుచూచి మొక్కుదురు లోకం బెల్ల సర్వేశ్వర. ఆ చంద్రుడు అలా మనకు కనపడుతున్నాడు, కానీ ఆయన కళలు క్షీణించడానికి కారణం ఏమిటో తెలుసా? ఇక్కడి నుంచి వరుసగా క్షీణిస్తాయి, గమనించండి. ఒక్కొక్క కళ ఒక్కొక్క కళ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే కాస్త లావుగా ఉన్నవాళ్ళు డైటింగ్ చేయాలంటే ఏం చేయాలో తెలుసా? చాంద్రాయణ వ్రతం అంటారు. అది చేస్తే నాలుగు నెలల్లో మొత్తం సరైపోతారు. నాలుగు నెలల్లో చాంద్రాయణ వ్రతం, చంద్రుడితో పాటే ముద్దల లెక్క మారుతూ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మొన్న పూ పూర్ణిమ అనుకోండి, అమావాస్య అయిపోతుంది కదా, నెలకి పాడ్యం వచ్చింది అమావాస్య తర్వాత. రేపు అమావాస్య తర్వాత పాడ్యం వస్తుంది, పుష్యమాసం వస్తుంది కదా. ఆ అమావాస్య తర్వాత పాడ్యం నాడు ఒక ముద్ద తినాలి అన్న, ఒక ముద్దే. విధియనాడు రెండు ముద్దలు, తదియనాడు మూడు ముద్దలు, చవితి నాడు నాలుగు ముద్దలు, పున్నమి నాడు పదిహేను ముద్దలు, అంతే లెక్క. మళ్ళీ పున్నమి తర్వాత ఏం చేయాలి? మళ్ళీ పున్నమి తర్వాత వచ్చే ఒకటి ఒకటి మైనస్ పద్నాలుగు ముద్దలు, విధియనాడు రెండు ముద్దలు మైనస్ పదమూడు ముద్దలు, మళ్ళీ అమావాస్య నాడు ఉపవాసం. ఈ రకంగా ముద్దలు పెంచుకుంటూ ముద్దలు తగ్గించుకుంటూ నాలుగు నెలలు చేస్తే దాన్ని చాంద్రాయణ వ్రతం అంటారు. అది చేస్తే మొత్తం ఒళ్ళంతా కరిగిపోయి చక్కగా సుఖంగా ఉంటారు, హాయిగా ఆనందంగా. మన హిందూ సంప్రదాయం చెప్పిన డైటింగ్ అంటే ఇది. నేను దీన్ని ఎప్పుడో పాఠాలు చెప్పేటప్పుడు క్లాసులో చెప్పా, చాంద్రాయణ వ్రతం అంటే కష్టం రా చేయడం అన్నా. వెంటనే మా పిల్లలు నాకంటే తెలివైన వాళ్ళు కదా, కష్టమే ఉందండి ఇందులో అన్నాడు. అదేమిట్రా అన్న, పదిహేను ముద్దలు పన్నెండు ముద్దలు అని చెప్పారు కానీ ముద్దల సైజ్ చెప్పలేదు కదా అన్నాడు. నువ్వు నన్ను మించిన వాడు రా అబ్బాయి, నీకు సందేహమే లేదని చెప్పాను. ఆ రెండు ముద్దలు మూడు ముద్దలు అన్నారు కానీ సైజ్ చెప్పలేదు కదండి, ఒక ముద్దే ఫుట్బాల్ అంత చేస్తాం తప్పే ఉందని. అంటే తప్పించుకునేవాడు ఎప్పుడు ఏదో ఒకటి వెతికి తప్పించుకుంటూనే ఉంటాడు. ఇదే కార్మిక మలం అంటే అదే, శరీరానికి సంబంధించి బుద్ధి సరిగ్గా లేకపోతే తప్పించుకుంటాడు ఏదో రకంగా. దానికోసం కాదని చెప్పింది. నిజంగానే మనం నిజాయితీగా ఒక ముద్దతో సరిపెట్టండి చాలు, చూసుకోండి. అలా డైటింగ్ మన హిందూ సంప్రదాయంలో ఉండే సహజమైన డైటింగ్ ఇది. నాలుగు నెలల లెక్క. ఇప్పుడు మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, ఉగాది నాటికి బ్రహ్మాండంగా ఉంటారు కొందన బొమ్మలాగా.
చాలా సహజంగా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఎవరో చెప్పారు కదా అని నలభై రోజుల పాటు పూర్తిగా ఉపవాసం, చచ్చిపోతారు అన్యాయంగా. అలా చేయకూడదని ఎప్పుడు పెంచుతూ ఉండాలి, తగ్గిస్తూ ఉండాలి. అదే సరిగ్గా చంద్రుడు ఏం చేస్తాడు అంటే, అమరశ్రేణులకు సుధామయ కళౌఘాత్మీయ సారం, అమృతప్రాయమైన తన కళల్ని చంద్ర దేవతలకు ఇచ్చాడు. చంద్రుడు దేవతలకు ఇవ్వడం ఏమిటి? ఇచ్చాడు. అది సైంటిఫిక్, అదేమి సరదా పురాణం కథ చెప్పడం కాదు ఇక్కడ. అగ్ని, సూర్యుడు సహా వాయువు సహా దిక్పాలకులందరూ చంద్రకళల్ని తీసుకుని మనకు అందిస్తూ ఉన్నారండి. సూర్యకాంతి చంద్రుడి మీద పడింది, చంద్రకాంతి మన మీద పడింది. అందుకని చంద్రునిలో కనుక అమృత కళ అనేది లేకపోతే మన దగ్గర మొక్కలు పెరగవు, నదులు ప్రవహించవు, మనకు కూడా జీవకళ ఉండదు. అందుకని సూర్యకాంతి చంద్రకాంతి రెండు అవసరం. ఆ రకంగా చంద్రుడు దేవతలకన్నిటికీ కళలు పంచిపెట్టాడు అంటే అర్థం ఇక్కడ దేవతలు అని కొంతమంది మనుషులు వాళ్ళందరూ ఇలా క్యూలో నిలబడడం, దేవాలయంలో అన్నప్రసాదానికి నిలబడినట్టు చంద్రుడు వచ్చి ఇలా పంచిపెట్టడం అర్థం కాదు అక్కడ. చంద్రకాంతి తరుగుతోంది, తరుగుతోందంటే అర్థం ఏంటండి? భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతూ ఉంటే ఆ నీడ కారణంగా మనకి కొంత కనపడతాడు, కొంత కనపడ్డు. ఆ కొంత కనపడకపోవడాన్నే కళ క్షీణించింది అన్నారు. అంతకంటే ఉంది, మనకి క్షీణించిందంటే ఇంకో చోట కనపడుతుంది ఆ కళ ఖచ్చితంగా. ఆ కళ ఇంకో గ్రహం మీద పడింది, భూమి మీద పడింది, ఇలా వాయువు మీద పడింది, మేఘం మీద పడింది, వర్షం మీద పడింది, అగ్ని మీద పడింది, అన్నిటినీ వెలుగొందేలా చేసింది. అంచేత ప్రకృతి శక్తులన్నీ పనిచేయడానికి చంద్రుడే కారణం. చివరికి తాను ఎలా మిగిలాడు? తాను ఒక కళామాత్రంగుడైయున్న చంద్రమునింజూచి తాను ఒక్క కళతో మిగిలాట. మహిళలకి బాగా అర్థమవుతుంది. చంద్రుడిలో మిగిలిన ఒక్క కళ ఏమిటండి? లలితా సహస్రంలో ఉంటుంది ఆ రహస్యం. నిత్యా షోడశికా రూపా శ్రీకంఠార్థ శరీరిణి. నిత్యా కళ అంటారు దాన్ని, నిత్యా కళ అంటారు. ఆ కళను నిత్య అమావాస్య నాడు ఉంటుంది ఆ కళ. అంటే నిత్యం ఎప్పుడూ ఉండే అమ్మవారి శిరస్సు మీద, భ్రమరాంబాదేవి శిరస్సు మీద కూడా చంద్రకళ ఉంటుందమ్మా. ఆ కళ పేరు నిత్య. పదిహేను రోజులు చంద్రుడు తన కళల్ని క్షీణింపజేసుకున్నాక మళ్ళీ శివుడు శిరస్సు మీద, అమ్మవారి శిరస్సు మీద ఉండే చంద్రుడి నుంచి ఆ ఆ చంద్రుడి నుంచి ఆ కళలు పొందుతాడు. అందుకే అమ్మవారి శిరస్సు మీద ఉండే కళను నిత్య అంటారు. అందుకే నిత్య షోడశికారూప, నిత్య అనే పేరు మీద పదహారవ కళ నీ శిరస్సు మీద ఉందమ్మా. అందులో సగం చంద్రుడు శివుడు శరీరంలో ఉంటాడు. అందుకే శ్రీకంఠ అర్ధ శరీరిణి, శ్రీకంఠుడైన శివుడు ఎందు నువ్వు సగం ఉన్నావమ్మా అని మనం నామాలు చదువుతున్నాం అక్కడ. అందుకే ఒక రహస్యాన్ని చెబుతాను, పల్లెటూరు కాబట్టి ఖచ్చితంగా పాటిస్తారని నా నమ్మకం. ఎట్టి పరిస్థితుల్లో అమావాస్య నాడు మాంసాహారం తినకూడదు, అమ్మకూడదు. కనీసం ఆ ఒక్కరోజు మానేయండి.
ఎందుకంటే అమావాస్య నాడు ఏ జీవిలోనూ కూడా అమృత కళలు చాలా తక్కువగా ఉంటాయి, ఏ జీవిలో అయినా సరే. ఎందుకంటే అమ్మవారి నుంచి ఉండేటువంటి నిత్యాకళ నుంచి అమృతం స్వీకరిస్తే తప్ప మళ్ళీ జీవుల్లో ఆ కళ పెరగదు. ప్రతి జీవి, కోడి, మేక, మనిషి ఎవరైనా సరే అమావాస్య నాడు కాస్త కళ తప్పి ఉంటారు. మీకు కాస్త మతి భ్రమించిన వాళ్ళని మీరు గమనిస్తే తెలుస్తుంది, వాళ్ళు పున్నమి దగ్గరకు వచ్చేటప్పుడు అమావాస్య వచ్చేటప్పుడు వేరుగా ప్రవర్తిస్తారు. ఖచ్చితంగా గ్రహాల ప్రభావం మన మీద ఉండ ఉందనడానికి ఇదే కారణం. పౌర్ణమికో రకంగా అమావాస్యకో రకంగా ఉంటాడా అంటారు పిచ్చివాళ్ళని కొంచెం, ఎందుకంటే ప్రభావం ఉంటుంది అక్కడ ఖచ్చితంగా. ప్రతి జీవిలోనూ అమావాస్య నాడు చాలా బలహీనంగా ఉంటుంది. ఆ రోజున ఆ ప్రాణిని మనం చంపే ప్రయత్నం చేస్తే చేత్తో కొడితే చాలు చచ్చిపోతుంది. అందుకే మన ధర్మశాస్త్రంలో ఏం చెప్పారంటే, హిందూ ధర్మశాస్త్రంలో అమావాస్య నాడు ఏ జీవిని చంపొద్దు, మాంసాహారం అమ్మద్దు, తినద్దు, మాంసం కొట్లన్నీ ఆదివారం మాట ఎలా ఉన్నా అమావాస్య మోసేవలసింది. ఆ మాత్రం గౌరవించకపోతే జీవులు మనల్ని శపిస్తే ఖచ్చితంగా నేను బలహీనంగా ఉన్నప్పుడే కొట్టి చంపాలా, నువ్వు రోగంతో ఉన్నప్పుడు నేను ఎవడన్నా తరగడా పెట్టి పీక నొక్కేస్తే నీకు ఎలా ఉంటుంది? అసలే మంచంలోంచి లేవలేము, ఎవడో వచ్చి తరగడా పెట్టి నొక్కేసాడు. లేవగలిగితే లేచి పరిగెడతామంటే మరి మనకే మనం ఎంతో జీవులన్నీ అంతే కదా. అందుకని హిందూ ధర్మశాస్త్రం మానవ మాంసాహారం పూర్తిగా మానేయమని చెప్పాలి, అది అసాధ్యమైన ధర్మశాస్త్రానికి తెలుసు. మాంసం మానేయడాలు, మద్యం మానేయడాలు చట్టాల వల్ల అవ్వవు, మనిషిలో మార్పు వస్తేనే అవుతాయి ఖచ్చితంగా. ఆ మార్పు రావడం కోసం మేము తాపత్రయపడుతున్నాం. కనీసం అమావాస్య నాడు మానేయండి పూర్తిగా. ఏ ఒక్కరోజు మానేస్తే వచ్చే నష్టం ఏం లేదు. భగవంతుడికి దండం పెట్టుకుని ఆ రోజు మానేయండి. ఎందుకంటే చాలా స్వల్పంగా ఉంటాయి. చంద్రుడు అన్ని కళలు కోల్పోయాడు, అయినా చంద్రుడిని చూసి మనం నమస్కారం చేస్తున్నామా లేదా చెయ్యాలి. ఎప్పుడు చేయాలి? అమావాస్య నాడు మాంసాహారం మానేసినంత నిష్టగానే పున్నమి నాడు ఖచ్చితంగా దంపతులిద్దరూ బయటకు వచ్చి సాయంత్రం వేళ ఏడు గంటలు ఎనిమిది గంటల వేళ చంద్రుణ్ణి దర్శించి నమస్కారం చేసుకోవాలి. చేసుకోవడంతో పాటు చంద్రమాహ వస్త్రప్రియ అంటారు. చంద్రుడికి బట్టలంటే చాలా ఇష్టంట. ఎవరైనా ఊళ్ళో ఉండే పేద దంపతులకి ఒక జత బట్టలు దానం చేయాలి. ఖచ్చితంగా ఆ నియమం పెట్టుకోండి, మీ పిల్లలు బాగుంటారు, అన్న వస్త్రాలకు లోటు ఉండదు పిల్లలకి. అలా చెయ్యాలి, ప్రతి నెల చెయ్యాలి. అలా వెయ్యి నెలలు చేశాక జరుపుకునేదాన్నే సహస్ర చంద్ర దర్శనం అంటారు. అది ఎప్పుడు అవుతుంది అంటే ఎనభై సంవత్సరాల ఎనిమిది మాసాలకు అయిపోతుంది. ఎవరికైనా ఎనభై ఏళ్ళు ఆ పైన ఎనిమిది మాసాలు దాటితే సహస్ర చంద్ర దర్శనం చేసుకోవచ్చు. ఊరికే డబ్బా కొట్టి యూట్యూబులు పెట్టి చేసుకోవడం కాదు ఇక్కడ. వెయ్యి జతల బట్టలు దానం ఇచ్చాక చేసుకోవాలి, సరదా కాదు ఇక్కడ. లేదు ఆ రోజునే వెయ్యి జతల బట్టలు దానం ఇయ్యాలి. అలా జమీందారులైన వాళ్ళందరూ వెయ్యి జతల బట్టలు దానం ఇయ్యాలని పెట్టుకుని తక్కెళ్ళపాడు కాదమ్మా, గుంటూరు జిల్లాలో ఉండే పల్లెటూళ్ళు వెళ్ళి డేరాల్లో నివసిస్తున్నటువంటి పేదవాళ్ళకి, చెట్టు కింద ఉండేటువంటి పేదవాళ్ళకి పంచే చీర పెట్టండి అమ్మా, మత మార్పిడి మొత్తం ఆగిపోతుంది, మత మార్పిడి మొత్తం ఆగిపోతుంది, దేశం మొత్తం బాగుంటుంది.
జమీందారులైన వాళ్ళకి నమస్కారం పెట్టి కోరుతున్నా, ముఖ్యంగా స్త్రీలకి. మీ కారులో కానీ మీ బండిలో కానీ ఎలాగోలా ఓ పాతిక చీరలు ముప్పై చీరలు వేసుకుని వెళ్ళండి. శ్రావణ మాసం అనగానే ఎంతసేపు ఆడపడుచుకి తోడుకోడలు కదా, ఆడపడుచుకి అరెకరం రాసినా మూతి ముద్దాపురమే తిప్పుతుంది ఆవిడ, తిరుగులేదు, ఉపయోగం లేదు. ఎందుకంటే ఆవిడ ఆడపడుచు అంతే, నీకు నచ్చదో ఆ పెట్టిందిలే అంటుంది. ఇక్కడ ఎందుకు వచ్చింది లేనిపోని మాటలు? ఇక్కడ ఆడపడుచుకో రవికలు కూడా బారేసి మిగిలినవన్నీ ఏం చేయాలంటే ఊళ్ళో పంచిపెట్టాలి. మన కులం కాని వాళ్ళకే పంచిపెట్టాలని నేను చెబుతున్నా. కులాతీతమైన వ్యవస్థ ఏర్పడాలంటే అంతేనమ్మా. కులం కూడా వద్దండి, మన కులం కాని వాళ్ళకే పంచిపెట్టాలి. అప్పుడు సర్వకుల సామరస్యం ఏర్పడుతుంది. ఎవరి ఆచారాలు వారు పాటించినా సరే అందరూ బాగుంటారు. ముఖ్యంగా పేద కులాలు ఉన్నాయి ప్రత్యేకంగా ఈ దేశంలో. కొన్ని కులాలు ప్రత్యేకం పేద కులాలని చెప్పచ్చు. పండితులకి ఇద్దాం, జమీందారులకు ఇద్దామని ప్రయత్నం చేయకండి. నేను కూడా ఇవాళ విజ్ఞప్తి చేస్తున్నా, నేను వెళ్ళేటప్పుడు ఎవ్వరూ నాకు చేతులెత్తి నమస్కారం చేయండి, నేను కూడా నమస్కారం చేస్తా. అంతకుమించి ఫోటోలు తీయడం కానీ పాదాభివందనాలు చేయడం కానీ నా చేతిలో ఏదో పెడదామని ప్రయత్నం చేయకండి అమ్మా. మీ అందరి దగ్గర నేను కోరుతున్న భిక్షాటన నాలుగు అక్షరాలు ఒకే మాట, ఆచరణ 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 అనేది నాకు దక్షిణగా ఇవ్వండి చాలు. నేను చెప్పిన పనులు చేయండి. అమావాస్య నాడు మాంసాహారం మానేయండి. పున్నమి నాడు ఖచ్చితంగా దంపతులు బయటకు వచ్చి పున్నమి చందమామను చూడండి. ఒక జత బట్టలు దానం వేయండి. ఎప్పుడు శ్రావణ మాసం నోములు చేసినా వేరే నోములు ఏం చేసినా పేదవాళ్లకే దానం వేయండి అమ్మ, ఉన్నవాళ్ళకి ఇవ్వకండి. దేశంలో పేదరికం పోతుంది. ఎవరో మనకు ఉచితంగా బట్టలు అన్నాలు పెట్టక్కర్లేదమ్మా, మన ఊళ్ళో మనమే పెట్టుకుంటాం ఇక్కడ. అప్పుడు ఊళ్ళో ఐశ్వర్యవంతులు ఉంటే పేదవాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? ఆయన బాగుండాలి, ఆయన బాగుండాలి, ఆయనకి ఇంకా పిల్లలు కలగాలి, పెళ్ళిళ్ళు జరగాలి, శుభకార్యాలు జరగాలి, వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడే నాకు చీర పెట్టారు కట్టుకుంటున్నాను, ఆ తల్లికి ఇంకా బిడ్డలు కలగాలి, వాళ్ళకి మనవాళ్ళు కలగాలి, మనవరాళ్ళు కలగాలి అని పేదవాళ్ళు ఐశ్వర్యవంతుల మేలు కోరుకుంటారమ్మా. సమసమాజం ఏర్పడడానికి హిందూ ధర్మమే ప్రధాన కారణం, దానం ధర్మమే ప్రధాన కారణం. ఆ దాన ధర్మాలు చెయ్యాలి బాగా. ఏం చేసుకుంటాం ఇవన్నీ? నాలుగేసి బీరువాలు, ఐదేసి బీరువాలు, చీరలు, పంచెలు, ప్యాంట్లు ఉన్నాయి, అందరికీ చూసుకోండి, అబద్ధాలు ఏం లేవు ఇక్కడ. ఏం చేసుకుంటాం ఇవన్నీ ఇక్కడ? అసలు కట్టనే కట్టరు ఆ బీరువాలో చీరలు. పైగా ఎవరన్నా అడిగితే మా మనవరాలు పెళ్ళి కట్టుకుందామని, నీ మనవరాలు నీకు చెప్పి పెళ్లి చేసుకోద్దమ్మా, ఈ పాటికే చేసుకుంది కనుక్కో, స్మార్ట్ ఫోన్ చూడు, పెళ్ళి అయిందో లేదో తెలుస్తుంది. ఇక్కడ తెల్లవార్లు మంచమే పడుకుని మాట్లాడుతుంది, పెళ్లి కాకపోతే మాట్లాడతారండి, పెళ్లి కాకముందు అన్నీ ఇయ్యే. ఇక్కడ మనకి ఎదవ నమ్మకాలు ఇవన్నీ ఇక్కడ. అప్పటి వరకు నువ్వు ఉంటావా? ఎందుకు బీరువాలో దాస్తారు పట్టుకెళ్ళి? కొత్త బట్టలు ఉన్నాయంటే వెంటనే కట్టియాలి, లేదా ఎవరికైనా ఇచ్చేయాలి. చాలా దాచి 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 చివరికి ఏమవుతుంది, దాచినా కూడా పోతుంది, పైన కప్పుతారు పట్టుకెళ్ళి అంతే. ఇంకా మొన్నే కొనుక్కుందమ్మా, నేను వెళ్ళిపోయింది, కప్పేయండి.
ఎందుకు ఆ కర్మ, ఎందుకు ఆ కర్మ? మనం కట్టుకుంటే కట్టుకోవాలి, లేకపోతే ఎవరికైనా ఇచ్చేయాలి. ఎంతకాలం దాస్తాం ఇలాగా? సామాన్లు సైతం అలాగే, ఓ మిక్సీ ఉంటుంది, ఇంకో మిక్సీ కొంటారు, రెండు మిక్సీలు కలిపి ఇక్కడ దాస్తారు, ఇక్కడ ఫ్లెక్సీ పెట్టేసి. ఎన్ని దాస్తావు? అతను బాగా పట్టుకెళ్ళి ఎవరికైనా ఇచ్చి, లేదా ఇంకేమన్నా ఎవరికి ఇవ్వరండి, పట్టుకెళ్ళి ఈ చీరలో ఈ ప్యాంట్లు అన్నీ పట్టుకెళ్ళి స్టీల్ గిన్నెల వాడికి ఇచ్చి ఇంత చెప్పివ్వగానే ఆనందిస్తారు. ఇక్కడ దరిద్రం అంటారు దీన్ని. ఆ స్టీల్ గిన్నెల వాడికే ఉచితంగా ఇవ్వలేవా? దానికి లెక్క కావాలా? మనం వాడేసిన బట్టలే కదా. ఎంతమంది మన చుట్టూ పేదవాళ్ళు ఉన్నారండి, వాళ్ళు ఎంత కళ్ళకద్దుకుని కట్టుకుంటారు. జమీందారీ స్త్రీలు పట్టు చీరలు దానం చేస్తే వాళ్ళు కళ్ళకద్దుకుని కట్టుకుంటారమ్మా. ఒక్క బొట్టెట్టి నువ్వు ముత్తైదు అమ్మా నీకు ఇస్తున్నాను అంటే వాళ్ళందరూ హిందూ మతంలోనే ఉంటారమ్మా. మతం మార్పిడి ఎక్కడా జరగదు, ఎక్కడా జరగదు, మొత్తం ఆగిపోతుంది. అది గొప్ప ఉపాయం. మన మతాన్ని మనం ఉద్ధరించుకోవాలి, మన పేదవాళ్ళను మనమే ఉద్ధరించుకోవాలి. ఏ కులంలో పేదవాళ్ళను ఆ కులంలో ఉద్ధరించినా మొత్తం కుల సంఘాలన్నీ గొప్ప మేలు చేసినట్టే లెక్క. ప్రతి కులంలో పేదవాళ్ళు ఉన్నారండి. అబ్బాయి ఇవ్వరు. అంతసేపు ఉన్నవాడికి పది ఎకరాలు పొలం ఉన్నవాడికి ఇంకో రెండు ఎకరాలు ఇచ్చి పిల్లనిస్తాను తప్ప రెండు ఎకరాలు ఉన్నవాడికి మనమే రెండు ఎకరాలు ఇచ్చేద్దామని అనుకోండి, వాడికే లేదు మనమేమిస్తాం, వాడికుంటే నువ్వెందుకు ఇవ్వడం? ఎక్కడ సేమ్ లాజిక్, వాడికుంటే నువ్వెందుకు ఇవ్వడం, లేదు కాబట్టి ధర్మం నిలబడాలంటే ఇంతే. అప్పుడే మనకి భక్తి, జ్ఞానం, వైరాగ్యం అన్నీ కలుగుతాయి ఖచ్చితంగా. అందుకని చంద్రుణ్ణి అన్ని కళలు కోల్పోవడం వల్ల ఎవరు అవమానించకపోగా మొక్కుదురు లో జగమెల్ల చూచి మొక్కుగతినారన్, లోకం ఆయనకు దండం పెడుతుందా లేదా? ఆ రకంగానే భక్తి పూజా విధిక్రమ భారాకృశ చూచి మొక్కుదురు లోకం వెల్ల సర్వేశ్వరా. భక్తిలో, పూజలలో, దేవాలయ సంబంధమైన కార్యక్రమాల్లో, త్యాగభావంలో, జ్ఞానభావంతో, వైరాగ్యభావంతో ఏ మొగాడైతే ఏ ఆడదైతే మునిగిపోయి ఉంటుందో వాళ్ళని చూసి లోకం లోకమంతా దండం పెడుతుంది. వాళ్ళని చూస్తేనే పుణ్యం, వాళ్ళని చూస్తేనే పుణ్యం అని. భక్తి అంత గొప్పది, జ్ఞానం అంత గొప్పది, వైరాగ్యం అంత గొప్పది. నిజంగా భక్తి మనకు అలవడితే ఎలా ఉంటాం తెలుసా? శ్రీవత్సంకు రమా విశేషతయు వాక్శ్రీనాథు చాతుర్యమున్ దేవాధీశ్వరు వైభవోన్నతియు ఆ తిగ్మాంసు తేజంబు శ్రీదేవీనందను రూప విభ్రమము చింతింపంగ నీ భక్తి సద్భావాత్ముండగు పుణ్యమూర్తికి తృణప్రాయంబు సర్వేశ్వరా. భక్తి నిజంగా ఉంటే ఆ భక్తుడు ఆ భక్తురాలు ఎలా ఉంటారు అంటే ఏమీ కోరుకోరు. శ్రీవత్సంకు రమా విశేషతయు, విష్ణుమూర్తి లాంటి ఐశ్వర్యం ఇచ్చినా సరే నాకు అక్కర్లేదండి, విష్ణుమూర్తి ఏమైనా సుఖంగా ఉన్నాడా నాకెందుకంటే అంట.
వాక్ శ్రీనాథు చాతుర్యమున్, వాక్ అంటే సరస్వతీదేవి. ఆ వాక్కుకు నాథుడైన వాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడంత వాక్కు పాండిత్యం ఉన్నా ఎందుకండి పాండిత్యం, ఊరికే ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ కూర్చోవాలి, మౌనంగా ఉండడమే కదా చివరికి కావాల్సింది, నాకు అది కూడా అక్కర్లేదు అంటారట. దేవాధీశ్వరుడు వైభవోన్నతియు, దేవేంద్రుడు యొక్క వైభవం నీకు ఇస్తామయ్యా అంటే దేవేంద్రుడు ఏమైనా సుఖంగా ఉన్నాడా? భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఉన్న వాళ్ళే సుఖంగా ఉంటారు, మిగిలిన వాళ్ళు సుఖంగా ఎలా ఉంటారండి అని అది కూడా నాకు అక్కర్లేదంటాడు. అంతేకాదు, ఆ తిగ్మాంసు తేజంబు, తిగ్మాంసుడు అంటే తీవ్రమైన కిరణాలు కలిగిన వాడు సూర్యుడు. సూర్యలోకంలోకి పంపిస్తామయ్యా, సూర్య తేజస్సు నీకుంటుందంటే ఎందుకంటే లక్షల కోట్ల డిగ్రీల ఉష్ణోగ్రతలో మాడిపోవడం తప్పితే ఏమీ లేదు, సూర్యుడికి అన్నం పెట్టేవాడు కూడా లేడు ఈవేళ. అందుకని సూర్యలోకం కూడా నాకు అక్కర్లేదు అంటాట. శ్రీదేవి నందను రూప విభ్రమము, లక్ష్మీదేవి కుమారుడైన మన్మధుడంత అందం నీకు ఇస్తామయ్యా అంటే ఎందుకంటే మా ఆవిడతోనే చూస్తున్నాం, ఊళ్ళో వాళ్ళతో పడాలి లేనిపోను గొడవ అంటాట. అంత అందం దేనికి? అంత అందంగా ఉంటే అందం శాపమైపోతుంది చివరికి. ఆడవాళ్ళు అందంగా ఉన్నారంటే వాళ్ళ చుట్టూ జాగ్రత్తలు వాళ్ళే ఏర్పాటు చేసుకోవాలి, లేకపోతే ఊళ్ళో గొడవలు అయిపోతాయి అనవసరంగా. మగాళ్ళైనా అంతే, అందంగా ఉన్నవాడు ఎప్పుడూ ఇంట్లోనే ఉండాలి, ఊరికే బయటికి వెళ్ళి తిరగకూడదు. ఇక్కడ బయట తిరిగితే వీడి సంసారానికి నష్టమే, వేరే వాళ్ళ సంసారానికి నష్టమే. అందుకని అందంగా ఉండడం కూడా పెద్ద గొప్ప విషయం కాదు. అందం ఎప్పటికైనా పోయేది, సంపద ఎప్పటికైనా పోయేది, యవ్వనం ఎప్పటికైనా పోయేది, పేరు ప్రతిష్ట సమస్తం పోయేవే. భగవంతుడు ఒక్కడే శాశ్వతంగా ఉంటాడు. మన మనస్సులో చింతించవలసింది భగవంతుడి గురించి. అందుకని నాకు ఇవేమీ అక్కర్లేదండి, నీ భక్తి సద్భావాత్ముండగు పుణ్యమూర్తికి తృణప్రాయంబు సర్వేశ్వర. నిజంగా భగవద్భక్తి గంగ భ్రమరాంబ గంగా సహిత మల్లీశ్వర స్వామి మీద, భగవంతుని మీద ఎవరికి ప్రేమ ఉందో వారికి ఎలా ఉంటుంది మనస్సు? ఇవన్నీ నాకు అక్కర్లేదండి, సుఖంగా ఉన్నాం కదా, సుఖంగా ఉన్నాం కదా. భక్తి ఉంటే జ్ఞానం ఉండాలి, జ్ఞానం ఉంటే వైరాగ్యం ఉండాలి. నాకు భక్తి ఉంది, నాకు భక్తి ఉంది అన్నది భక్తులంటే మూడు లక్షణాలు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మాటల్లో సత్యం ఉండాలి, చేతల్లో ధర్మం ఉండాలి, మనస్సులో భగవంతుడు ఉండాలి. అది భక్తుడి లక్షణం. ఈ మూడు ఉన్నాయా లేదా? ఇంత బొట్టెట్టాం, అంత పంచికట్టాం, ఇవన్నీ అనవసరమైన విషయాలమ్మ, ఇవన్నీ పోజుకొడ్డానికి పనికొస్తాయి. నువ్వు సత్యమే మాట్లాడుతున్నావా? అబద్ధం లేకుండా చూసుకుంటున్నావా మాటల్లో? ధర్మమే పాటిస్తున్నావా? నీ కుటుంబ సమస్యల్లో, మన సంసారంలో మనం ధర్మంగా ఉంటున్నావా? అన్నదమ్ములు కొట్టుకుని అరెకరం పొలం కోసం కోర్టుకెళ్ళి ఇరవై ఏళ్ళు తిరుగుతున్నారండి. మనకి ధర్మం దేనికండి పని లేక, దేవాలయం దేనికి? మళ్ళీ ఎంతమంది ఇద్దరు అన్నదమ్ములు రామాలయంలోకి వెళ్ళి రాముడికి దండం పెడతారు కోర్టు కేసులో గెలిపించమని. ఆయన నవ్వి సీతాదేవి కేసు చూస్తాడు, తమ్ముడి మీద కోర్టుకి వెళ్ళాడు, నాకు దండం పెడుతున్నాడు, సిగ్గు లేకపోతే సరే, నేను భరతుడి మీద కోర్టుకి వెళ్ళలేదు కదా అంటాడు ఆయన. మరి ఆయన వెళ్ళాడా?
వెంటనే ఆయన అడగగానే, భరతుడు అడగ వాళ్ళ అమ్మ అడగగానే రాజ్యం వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అంటే అర్థమే అమ్మ, అదేనమ్మ, తప్పుడు అర్థాలు చెప్పొద్దు. ఇంట్లో రామయ్య అంటే ఇంట్లో వాళ్ళతో తగాదా వస్తే రామచంద్రమూర్తిలా త్యాగం చేయి. వీధిలో కృష్ణయ్య అంటే విదేశాల వాళ్లతో యుద్ధం వస్తే కృష్ణ పరమాత్మలా ధర్మపక్షాన్ని వహించి యుద్ధం చేయి. అది ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య. వంకరార్థాలు చెప్పి జాతిని పాడు చేయకూడదు. రాముడు కైకతో తగాదా వచ్చింది, ఇంట్లో ఆవిడే కదా పినతల్లి, త్యాగం చేశాడు. నువ్వే చూసుకోమ్మా, నాకెందుకు వచ్చింది? ఆ త్యాగఫలం ఎలా ఉంది? రెండు నెలలు తిరగకుండా భరతుడు కైక వచ్చి కాళ్ళ మీద పడ్డారు, నీ రాజ్యం నువ్వు తీసుకోవాలి. త్యాగఫలం ఎప్పుడు అంతే. అదే కృష్ణుడు శత్రువులతో యుద్ధం వచ్చింది, ధర్మానికి అధర్మానికి మధ్యలో యుద్ధం వచ్చింది. అందుకని ధర్మపక్షం వహించాడు, బలరాముడిలాగా తప్పించుకోలేదు. ధర్మపక్షం వహించాడు, సారథ్యం చేశాడు పద్దెనిమిది రోజులు. ఖచ్చితంగా ఎన్ని రకాల ఉపాయాలతోనైనా పాండవులు గెలిచేలా చేశాడు. ఏదో రకంగా ధర్మం గెలవకపోతే మనం చెప్పుకుందుకు ఏముండదండి ఇక్కడ. అందుకని ధర్మపక్షం వహించి మనం యుద్ధం చేయాలి. ఊళ్ళోనైనా సరే తగాదా వచ్చింది, ధర్మపక్షం వహించాలి. చేతకాని వాళ్ళ కూర్చోకూడదు. మున్సిపల్ గారు ఉంటారు, కర్ణం గారు ఉంటారు, సర్పంచ్ గారు ఉంటారు, ధర్మపక్షం వహించాలి. అధర్మంగా ఉన్నవాడికి పిలిచి చెప్పాలి. ఇక్కడ ఎవరి డబ్బులు ఇస్తే వాడికి సెటిల్మెంట్ చేసేయడం కాదు. ఇక్కడ ఏది ధర్మమో ఆ పక్షం వహించాలి. అంటే నువ్వు కృష్ణ భక్తుడు అని అర్థం. ఇక్కడ నీ ఇంట్లో వాళ్ళతో నీకు తగాదా వచ్చింది, వదిలేయి, వాళ్ళకే వదిలే. అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, వాళ్ళతో మనకు తగాదా ఏమిటండి? వదిలేయి, వాళ్ళనే అనుభవించమను, ఏమక్కల్లా. అప్పుడు ఇంట బయట కూడా ప్రశాంతంగా ఉంటాం. అప్పుడు మనకి ఉన్న సంపదలే ఎక్కువ అనిపిస్తాయి, ఇంతకంటే ఏం అక్కర్లా. అందుకే భక్తి ఉన్నవాడు ఈ వైభవాలన్నింటినీ, విష్ణుమూర్తి, బ్రహ్మ లాంటి, ఇంద్రుడు లాంటి వైభవాలు వచ్చినా సరే తృణప్రాయంగా ఒట్టి గడ్డిపోచ కింద తీసి పారేస్తాడు. అవన్నీ దేనికండి? శివభక్తి ఉంది కదా నాకని. ఎందుకని? ఈశ్వర పాద సేవకునకు ఈ శివభక్తునకేమి లోటగున్, ఈశ్వర పాద సేవకునకు ఈ శివభక్తునకేమి లోటగున్, శాశ్వతమైన స్థానమది చచ్చిన పోదు మరింత ఖాయమౌ. ఇష్టదైవం కావ్యంలో పరమశివుడి మీద నేను రాసిన పద్యం ఇది. ఈశ్వర పాద సేవకునకు ఈ శివభక్తునకేమి లోటగున్, శాశ్వతమైన స్థానమది చచ్చిన పోదు మరింత ఖాయము. నశ్వర భోగ భాగ్యములు నాకు రుచింపవు, నశ్వర భోగ భాగ్యములు నాకు రుచింపవు, యోగ మార్గ యాగాశ్వము నేను, యోగ మార్గ యాగాశ్వము నేను, మామక విహారములు ఆత్మగతమ్ములెప్పుడు. భక్తుని మనస్సు ఎలా ఉండాలంటే గుళ్ళోకి వెళ్ళి కోరికలు కోరకూడదు. పల్లెటూరు కాబట్టి చెబుతున్నా, గుర్తుపెట్టుకోండి. మాకు సమస్య వచ్చింది గుళ్ళోకి వెళ్ళాం, సమస్య వచ్చింది గుళ్ళోకి వెళ్ళాం. సమస్య వచ్చినప్పుడు వెళ్ళడం కాదమ్మా, ప్రశాంతమైన మనస్సుతో సమస్యలన్నీ తీరిపోయాక వెళ్ళి భగవంతుడి కృతజ్ఞతలు చెప్పాలి. అది గుళ్ళోకి వెళ్ళడం.
ఒక్కసారి గుళ్ళోకి వెళ్ళామంటే ఓ కోరిక తగ్గిపోవాలి. మీకున్న కోరికలన్నీ కాగితం మీద రాసుకోండి. ఒక వంద ఉంటాయి, అనుమానం వెళ్ళా, శతావధానమే, మళ్ళీ అష్టావధానం సరిపోదు ఇక్కడ. దాన్ని ఓ పని చేయండి, గుళ్ళోకి వెళ్ళండి, ఇంటికి వెళ్ళగానే ఓ కోరిక కొట్టేయండి. అదే వైరాగ్యం అంటే. ఇంకా పెంచుకుంటూ పోవడం కాదు ఇక్కడ. ఇంత చేసి మనం మొక్కుకున్నది ఏమన్నా పోనీ సార్, దేశం కోసం మొక్కామా, రాష్ట్రం కోసం మొక్కామా, కనీసం తక్కేళ్లపాడు గ్రామం కోసం మొక్కామా? లేదండి, మన ఎక్కేళ్ల కోసం మొక్కాము. ఇక్కడ తక్కేళ్లపాడులో ఉండి ఇక్కడ దేశం గురించి మాట్లాడు, రాష్ట్రం గురించి మాట్లాడు, సమాజం గురించి మాట్లాడు, కనీసం మన కుటుంబం కూడా కాదు, మనమే ఎంతసేపు ఈ దరిద్రపు కోరికలే మానేయాలి. అందుకే భక్తులైన వాడు అవన్నీ కోరడు. ఇక్కడ ఎలా భావిస్తాడు? ఈశ్వర పాద సేవకునకి ఈ శివభక్తునకి ఏమీ లోటుగును. ఈశ్వర పాదాలు సేవిస్తున్నాం, శివుడికి అభిషేకం చేసుకున్నాం, ఆ ధారపాత్ర నుండి కారిన జలం మనకి ఒక చుక్క వేస్తే తీర్థం కింద పుచ్చుకున్నాం, మనకు అంతకంటే ఏం కావాలండి? శాశ్వతమైన స్థానం అది, చచ్చిన పోదు మరింత ఖాయము. భగవద్భక్తి ఉంటే కైలాసం సహా అన్ని చోట్ల మనకి బస్సులో రుమాలు వేసి రిజర్వేషన్ చేసినట్టే సీటు రిజర్వేషన్ చేసేస్తారు, అనుమానం వెళ్ళా. ఆయన చాలా భక్తుడు, ఆయనకి ఇక్కడ సీటు ఉండాల్సిందే అని కైలాసంలో వైకుంఠంలో మన కోసం సీటు రిజర్వేషన్ అయిపోయి ఉంటుంది అక్కడ. అలా అయిపోయి ఉంటుంది, మళ్ళీ పోదు, పైగా మరింత ఖాయం అవుతుంది భక్తి కారణంగా. నశ్వర భోగభాగ్యములు నాకు రుచింపవు. ఏ భోగాలు ఏ భాగ్యాలు అనుభవించినా అన్నీ పోయేవే, నశించేవే నశ్వరాలు అంటారు. మన మనస్సు ఎప్పుడు ఎలా ఉండాలంటే యోగమార్గ యాగాశ్వము. భగవద్గీతలో శ్రీ అర్జునుడి రథానికి ఉండేటువంటి గుర్రంలా ఉండాలంతే, ఒక యోగ మార్గంలో ఉండే యాగాశ్వంలా ఉండాలి. మామక విహారములు ఆత్మగతములెప్పుడు ఎప్పుడూ ఆ మన మనస్సు ఆత్మగతంగా ఆత్మనిష్టతో ఉండాలి. అంటే నమశివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః ఏదో ఒక నామాన్ని మనస్సులో నిరంతరం స్మరిస్తూ ఉండాలి.